అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ సంవత్సరం అనగా 2025లో ధనుర్మాసం ఎప్పుడు వస్తుంది? ధనుర్మాసం అంటే మన తెలుగోళ్ళు పండగ నెల అంటారు. ఈ ధనుర్మాసం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసం 2025 డిసెంబర్ 15వ తేదీ సోమవారం ప్రారంభమవుతుంది. అలాగే జనవరి 13వ తేదీ 2026 మంగళవారం వరకు ఉంటుంది. ఈ మాసంలో విష్ణువును, గోదాదేవిని పూజిస్తారు. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు ఈ ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించడాన్ని పండగ నెల పెట్టడం అని కూడా అంటారు. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావడిని గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా ముగ్గును కూడా తీర్చిదిద్దుతారు. అయితే ఈ మాసంలో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వస్తుంది? దీనినే వైకుంఠ ఏకాదశి కూడా అంటారు. ముక్కోటి ఏకాదశి డిసెంబర్ 30 మంగళవారం నాడు వస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం డిసెంబర్ 31 బుధవారం ఉదయం 5:01కి ఏకాదశి తిథి ముగుస్తుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం ఈ పండుగను డిసెంబర్ 30న జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. డిసెంబర్ 30వ తేదీన తెల్లవారుజామున 3:30 నుంచి వైష్ణవాలయాల్లో ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. ఇక ఈ ధనుర్మాసంలో భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ ఎప్పుడు వస్తున్నాయంటే 2026 13వ తేదీ జనవరి మంగళవారం భోగి పండుగ వస్తుంది. 14వ తేదీ జనవరి 2026 బుధవారం మకర సంక్రాంతి, ఉత్తరాయణ ప్రారంభం, ఏకాదశి తిథి కూడా. అలాగే 15 జనవరి 2026న గురువారం రోజు కనుమ పండుగ వస్తుంది.